Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home అవకాశమేమిటంటే Remote HR Consultant. మీరు H R policies, recruitment, employee ఎంగేజ్మెంట్లో experience కలిగి ఉంటే ఈ జాబ్ మీకోసం. హెచ్ఆర్ కన్సల్టెంట్గా కంపెనీస్కి హ్యూమన్ రిసోర్సెస్ అడ్వైస్ మరియు సపోర్ట్ ప్రొవైడ్ చేయాలి. Recruitment process, employee onboarding, training programs, conflict resolution, performance appraisals, H R policies implement చేయడం వంటి టాస్క్స్ రిమోట్ మోడ్లో చేయవచ్చు. ఈ జాబ్ ఇంటి నుంచి వర్క్ చేసే అవకాశంతో ఉంటుంది. వర్క్ టైమింగ్స్ ఫ్లెక్సిబుల్, వర్క్లోడ్ ఆధారంగా రోజుకు సుమారు రెండు ఐదు గంటలు డెడికేట్ చేయడం సరిపోతుంది. ట్రైనింగ్లో H R policies, recruitment best practices, employee engagement techniques, conflict resolution cover చేయబడతాయి. ఎర్నింగ్స్ ఎక్స్పీరియన్స్ మరియు ఆర్గనైజేషన్ సైజ్ ఆధారంగా ఇరవై వేల రూపాయలు ఐదు సున్నా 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 పర్ మంత్ పొటెన్షియల్ ఉంటుంది. చిన్న కానీ ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ నల్. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.